విద్యార్థులు కష్టపడి చదివి వారి తల్లిదండ్రులు తలెత్తుకునేలా చూడాల్సిన బాధ్యత ఉందని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. శ్రీ చైతన్య డిగ్రీ కళాశాల ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, కష్టాలు ఎదుర్కొనైనా ఇష్టంగా చదివితే భవిష్యత్తులో ఉన్నత స్థానానికి ఎదుగుతారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని కళాశాల నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బెజవాడ రవికుమార్, జానకిరామ్, వెంకయ్య, మధుసూదన్ రావు, టీడీపీ నేతలు కండ్లగుంట మధుబాబు నాయుడు, తిరువిధి ప్రసాద్తో పాటు పలువురు కళాశాల నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అందరూ జీవితంలో సెటిల్ అయిపోయేటువంటి దశలో ఉన్నటువంటి విద్యార్థులు మీరు. ఇప్పుడు మీకు చేసేది మీరు డిగ్రీ గ్రాడ్యుయేషన్ అంటే మెచ్యూరిటీ వచ్చిందని అర్థం. ఇప్పుడు మీకు గురువు కంటే మీ ఆత్మసాక్షి పెద్ద గురువు. గురువు పాఠాల్లో ఉండేటువంటి పాఠ్య పుస్తకాలలో ఉండే పాఠాలను నేర్పుతాడు. కానీ మీ మనసు మీ జీవితాల ఎదుగుదలకి కావాల్సిన పాఠాన్ని మీ మనసు నేర్పుతుంది. ఆ మనసుని కంట్రోల్లో పెట్టుకుంటే, ఆ మనసుని ఒక క్రమబద్ధీకరించుకుంటే, ఆ మనసులో ఒక ప్లానింగ్ చేసుకుంటే, ఆ మనసులో ఒక డెసిషన్ తీసుకుంటే, ఆ డెసిషన్ని మేకింగ్గా మార్చుకుంటే, ఆబ్జెక్టివ్తో ముందుకు పోతే, మీలో కమ్యూనికేషన్ పెరిగితే, మోటివేషన్ పెరిగితే జీవితంలో అదృష్టం మీ కాళ్ళ దగ్గర ఉంటుంది. ఇదన్నీ రావాలి అంటే మీ హృదయాన్ని మీరు ప్రక్షాళన చేసుకోవాలి. ఇప్పటి వరకు మీకు నడప నేర్పిన తల్లిదండ్రులు, పాఠ్య పుస్తకాలు ఉన్న పాఠాలు నేర్పిన గురువులు కాదు ఇక నుంచి మీకు కావలసింది. ఇక మీకు కావలసింది మీ నడవడిక, మీ భవిష్యత్తు. బ్రహ్మ తల రాతను రాశాడు. మన దేవుడైన బ్రహ్మ మన నుదుటి రాతను రాశాడు. నీకు తల్లి జన్మనిచ్చింది, తండ్రి నిన్ను పెంచి పెద్దవాడు చేశాడు. చెడిపోయినా బాగుపడ్డా ఇక నుంచి నీ జీవితం నీదే. వాళ్ళ కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వర్తించారు. పుట్టించిన దానికి తల్లిదండ్రులు మిమ్మల్ని పెంచి పెద్ద చేసి మీకు అన్ని విద్యాబుద్ధులు నేర్పారు. ఇకన జీవితంలో మీరు నేర్చుకోవాలి. ఎలా నేర్చుకోవాలి, ఏమి చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఎదగాలి, ఇవన్నీ మీ ముందున్నటువంటి సమస్యలు. మీరందరూ కూడా ఆలోచించండి. ఇది మంచి దశ, మంచి హీరోయిజం లేదా హీరోయినిజం ఉన్నటువంటి వయసు మీది. ఇప్పుడు మీకు తల్లిదండ్రులు చిన్నవాళ్ళుగా కనిపిస్తారు మీ తెలివి ముందు. ఆఖరికి మీకు పాఠాలు చెప్పే గురువులు కూడా మీకు చిన్నవాళ్ళుగా కనిపిస్తారు. వాళ్ళకంటే మాకు తెలుసు, మాకు అన్నీ తెలుసు అనేటువంటి వయసు ఇది. ఇది మీ తప్పు కాదు, ఆ వయసు తప్పు. ఆ ఈ వయసులో మేము కూడా అలాగే ప్రవర్తించుంటాం. ఇప్పుడే మీరు క్రమశిక్షణని మార్చుకోవాలి. ఇప్పుడే మీ జీవితానికి ఒక నిచ్చెన వేసుకోవాలి. ఇప్పుడే మీరు ఒక కళని కనాలి. ఎస్, నా జీవితం ఒక టీచరు, ఒక లాయరు, ఒక ఇంజనీరు, ఒక డాక్టరు, ఒక కాంట్రాక్టరు, ఒక రాజకీయవేత్త, ఏదో ఒక దాంట్లో నేను సెటిల్ అవ్వాలి. ఊరినే సెటిల్ అవ్వాలని అనుకుంటే కాదు, తలిస్తే రాదు. ఎంత కష్టమైనా ఇష్టంగా మార్చుకున్నప్పుడే అది మన వశమవుతుంది. మీరు చిన్నప్పుడు ఏ అనే అక్షరం ఎల్కేజీలో ఏ అనే అక్షరం రాయడానికి చాలా రోజులు పట్టింది. ఒక వాక్యాన్ని పూరించడానికి చాలా రోజులు పట్టింది. దోగాడే దశలో లేచి నిలబడి నడవడానికి చాలా రోజులు పట్టింది. రేపటి రోజున మీ విజయానికి కూడా చాలా కష్టాలు ఉంటాయి. కష్టం వచ్చినప్పుడే మనం దృఢమైనటువంటి సంకల్పంతో ముందుకు పోవాలి. ఎదిగేటప్పుడు లాగే వాళ్ళు ఉంటారు, ఎదుగుతున్నంతకాలం నిన్ను ఇబ్బంది పెట్టాలి వాళ్ళు ఉంటారు. కాబట్టి జీవితంలో మొదటి మెట్టు ఫెయిల్యూర్తోనే స్టార్ట్ అవుతుంది. ఎవడి జీవితమైనా ఫెయిల్యూర్తోనే స్టార్ట్ అయినప్పుడే సక్సెస్ అంత తొందరగా అందుకోగలడు. ఆనందంతో స్టార్ట్ అయిన జీవితం కష్టాల పాలు చేస్తుంది. కష్టంతో స్టార్ట్ అయిన జీవితం ఆనంద పాలకు దారితీస్తుంది. సెల్ ఫోన్లు భలే ఆనందాన్ని ఇస్తాయి. ఈ వయసు చిన్న వయసు, ఈ వయసులో స్నేహం ఆనందాన్ని ఇస్తుంది, సినిమాలు ఆనందాన్ని ఇస్తాయి, ఇతర ఇతర లవ్ అఫైర్లు ఆనందాన్ని ఇస్తాయి. కానీ రేపటి రోజున రేపటి రోజున ఈ కష్టాలు పాలు చేస్తాయి. అందుకనే ఇప్పుడు కష్టాన్ని నమ్ముకోండి, ఇప్పుడు కష్టం అంటే ఏందో తెలుసుకోండి. స్వెట్ పక్కనే సక్సెస్ ఉంటుంది, శ్రమ పక్కనే విజయం ఉంటుంది. ఎవరైతే శ్రమ పడతారో తప్పకుండా విజయం వాళ్ళ కాళ్ళ దగ్గర ఉంటుంది అనేది నమ్మండి. ఏది కూడా ఈజీగా రాదు. ముఖ్యంగా మీరు అందరూ సెటిల్ అయ్యేటట్టు వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. డిగ్రీలు పూర్తయ్యే నాటికి మీ వయసు ఇరవై ఒక్క సంవత్సరం. ఇంకా మహా అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టూ ఇయర్స్, లైఫ్లో సెటిల్ అవడానికి ఇంకొక టూ ఇయర్స్. ఇరవై ఐదు సంవత్సరాల లోపల నువ్వు సెటిల్ కాకపోతే ఈ జన్మ వేస్ట్. ఇది నా అభిప్రాయం. వాళ్ళు పెంచడం గొప్ప కాదు, వాళ్ళ తల్లిదండ్రులు తలెత్తుకునేటట్టుగా ఒక ఎదవని పుట్టించాను, ఈ కర్మ వల్ల నాకు చెడ్డ పేరు వచ్చిందని తల్లి తండ్రి ఇళ్లలో కూర్చొని ఏడవటం కాదు. నా కొడుకు నా కూతురు ఈ రోజు నన్ను సాగుతున్నారు, అదే నా బిడ్డ అని నిజంగా తల్లిదండ్రులు నిన్ను బిడ్డగా ఉన్నప్పుడు ముద్దాడటం గొప్ప కాదు, వయసు వచ్చిన తర్వాత ముద్దాడాలి, అది గర్వంగా ముద్దాడాలి. ఆ ముద్దాడే దశకి మీరు రావాలి. అది రావాలంటే మీరు చీకటిని అనుభవించాలి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిని.